ఈ కడవరి దినాల్లో నిలవలేం. మనము దేవుని బిడ్డలారా అమాయకంగా ఉంటే, నిద్రమత్తులుగా, ఆత్మీయ జీవితంలో మత్తుగా, ఆత్మీయ జీవితంలో మరి నిర్లక్ష్యంగా ఉంటే ఈ కడవరి దినాల్లో ఒక విశ్వాసి కూడా నువ్వు బ్రతకలేవు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆత్మలో ఒక తీవ్రత ఉండాలి. ఆత్మను దేవుడు అనుగ్రహించాడు. మనలో ఒక మానవులుగా కలగజేసి ఆయన ఆత్మను, జీవ ఆత్మను మనలో ఏం చేశాడంటే ఆయన ప్రసాదించాడు. బాప్తిసం పొందగానే మనం ఏం చేశామంటే పరిశుద్ధాత్మ అనే ఒక వరాన్ని మనం పొందుకున్నాం. అపోస్తల కార్యముల గ్రంథం రెండో అధ్యాయము దేవుని బిడ్డలారా ముప్పై ఎనిమిదో వచనం అనుకుంటా. బాప్తిసం పొందుకున్న వెంటనే మనం ఏం చేస్తాం చెప్పండి? పరిశుద్ధాత్మ ఒక వరాన్ని మనం పొందుకుంటాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ కడవరి దినాల్లో ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే ఆసక్తి విషయంలో మాంద్యులుగా ఉండొద్దు. నువ్వు రక్షించబడి ఒక పది సంవత్సరాలు అయి ఉండొచ్చు. నువ్వు దేవుని తెలుసుకొని ఇప్పుడు ఒక పదిహేను సంవత్సరాలు అయి ఉండొచ్చు. నువ్వు దేవుని బిడ్డగా కొంతకాలంగా నువ్వు క్రైస్తవ జీవితంలో ఉండొచ్చు. అయితే నువ్వు ఆరంభ దినాలలో, నీ మొదటి తొల్లిటి దినాల్లో ఉన్నటువంటి అదే ఆసక్తి, అదే ప్రేమ, అదే తీవ్రత కడ వరకు మనకు ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, రక్షించబడ్డప్పుడు అంట ఒక క్రైస్తవుడు ఎలా ఉంటాడంటే, రక్షించబడ్డటువంటి దినాల్లో క్రైస్తవుడు ఇలాగ బైబిల్ పట్టుకొని నడుస్తాడంట చర్చికి. ఎలా పట్టుకొని నడుస్తాడమ్మా? ఇట్లాగా ఇట్లాగా గుండెల దగ్గర పట్టుకొని బైబిలు ఆ అత్తుకొని, బైబిల్ని అత్తుకొని చక్కగా ప్రతి ఆదివారం ఎంతో శ్రద్ధతో, ఎంతో ఆసక్తితో, భయభక్తులతో ఆరంభ దినాల్లో రక్షించబడ్డ దినాలు ఇలా వస్తారు. కొంతకాలం అయిపోయింది, క్రైస్తవులు అందరం చూస్తాడు, పాటలు నేర్చుకుంటాడు, ప్రార్థన నేర్చుకుంటాడు, అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉంటాడు, సేవకుడిని వెంబడిస్తా ఉంటాడు. అన్ని తిరిగి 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 కొంతకాలం అయిపోయిన తర్వాత నిర్లక్ష్య జీవితానికి వస్తాడు. ఈ బైబిల్ కాస్త ఇక్కడ ఉన్నది ఇక్కడికి వచ్చిందంట సంకలోకి. అర్థమైందమ్మా? సంకలోకి వచ్చేసి సంకలో పెట్టుకుంటా పోతా ఉంటాడు. కాస్త ఆ ఇంకా అన్ని తెలుసు అన్నట్లుగా ఫీలింగ్ లో ఉంటా ఉంటాడు. ఇంకా కొన్నేళ్ళు గడిచిన ఇంకా కొంతకాలం అయిన తర్వాత ఇక్కడున్న బైబిల్ ఇక్కడికి వచ్చిందంట ఒక పుస్తకం లాగా చేతులు. అర్థమైందమ్మా? చేతిలో ఒక పుస్తకం లాగా వచ్చి ఇట్లా ఊపుకుంటా మాట్లాడుకుంటా ప్రార్థనకి వెళ్తా కూడా. ఆ ఎలా వెళ్తారంట? ప్రార్థనకు వచ్చేటప్పుడేమో తాబేలులాగా వస్తారంట. ప్రార్థనకు వచ్చేటప్పుడు ఎలా వస్తారమ్మా? ఒక తాబేలు కాక మెల్లగా నడిచినట్లుగా తాబేలులాగా వస్తారంట ప్రార్థనకు వచ్చినప్పుడు. ప్రార్థన ముగించి ఆమేన్ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములను దీవించని ఆశీర్వాదం ఇయ్యగానే చిరుతపుల్లా ఉరుకుతారంట ఇంటికి. ఇంకా ఎలా పరిగెడతారు చెప్పండి అమ్మా? ఇంటికి వెళ్ళేటప్పుడేమో చిరుతపుల్లాగా ఆసక్తిగా బయలు ఇంటికి వెళ్తా ఉంటాం. ప్రార్థనకు వచ్చేటప్పుడేమో తాబేలులాగా వస్తారు. అలాంటి మన ఆసక్తి, ఈ వ్యక్తిలో ఆసక్తి తగ్గిపోయింది, దేవుని మీద తగ్గి ప్రేమ తగ్గిపోయింది, దేవుడు అంటే నమ్మకం లేదు, దేవుళ్ళో ఇతను సరిగ్గా లేడు అంటానికి ఏంటంటే మనకు సూచన అతను ప్రవర్తించే తీరే.
అతను సమాజానికి చూపిస్తున్నటువంటి ఆ భక్తిని కూర్చునే విధానం మారిపోయిందండి. ఆసక్తి తగ్గిపోతే, దేవుని మీద ఉన్న ప్రేమ తగ్గిపోతే కూర్చునే విధానం మారిపోయింది. అవసరమైతే పాస్టర్ గారు స్టేజ్ మీదకి పిలవాలా, స్టేజ్ల మీద కుర్చీలు వేయాలా అనుకుంటాడు. అవసరమైతే దేవుని బిడ్డలారా కాళ్ళు బార్లా చాపుకొని స్టేజీకి ఎప్పుడు ఆవలింత ఆవలిస్తా ఆవలిస్తా చూస్తా ఉంటాడు. ఎందుకంటే అతనికి ఏం లేదంటే ఆత్మలో ఒక తీవ్రత లేదు, తీవ్రత లేని అనుభవంలోకి వెళ్ళిపోయాడు. కాబట్టి కడవరి దినాల్లో మరి వారు దేవుని బిడ్డలారా పెంతెకోస్తు దినాన ఎలాంటి అయితే శక్తిని పొందుకున్నారు, నూట ఇరవై మంది ఇరవై మంది దేవుని బిడ్డలారా వారు మేడగదిలో కూర్చొని వారు స్తుతులు చెల్లిస్తా పది దినాలు ప్రార్థించినప్పుడు యాభయో దినమున పెంతెకోస్తు దినమున అగ్ని జ్వాల వంటి నాలుకలతో విభాగింపబడినటువంటి ఆత్మ వారి మీదకి వచ్చినప్పుడు వారందరూ ఏకస్వరముతో దేవుని బిడ్డలారా అన్య భాషలతో మాట్లాడుతూ ఒక తీవ్రత గలవారే నాట నుండి దేవుని మాటలను వివరించడానికి ఆసక్తిగా బయటకు వెళ్ళారంట సమాజంలోకి. ఏ అయితే యేసు నామాన్ని ప్రకటించకూడదని వారికి ఆటంకాలు వచ్చాయో, ఏ నామములో అద్భుతాలు చేయకూడదని ఆటంకాలు వచ్చాయో, ఏ నామాన్ని ప్రకటించకూడదని పేతురుని, యోహానుని, అపోస్తుల్ని, పౌలుని ఆటంకపరిచారో దేవుని బిడ్డలారా, ఆ నామము గురించి ప్రకటించడం గాని వివరించడం గాని ఎక్కడ గాని వారు ఆపలేదు. వారు అన్న మాట ఏం చెప్పనా, మేము కన్న వాటిని విన్న వాటిని గురించి చెప్పకుండా ఉండలేం. మేము కన్న వాటిని, మేము ఏదైతే చూసామో, ఏదైతే విన్నామో, ఏదైతే నిదానించి ఆయన మేము దగ్గరగా ఉండి చూసామో వాటన్నిటిని మేము వివరించకుండా ఉండలేమని వారు ఏం చేశారంటే వారు అలాగ దేవుని నామాన్ని ప్రకటించడానికి తీవ్రత గలవారు వెళ్ళారు. ఆత్మలో తీవ్రత లేకపోతే దేవుని కొరకు అంతకు వారు ప్రయాసపడతారా? ఆత్మలో తీవ్రత లేకపోతే ఒక మనుషుని స్వభావమే, ఒక మనుషుని ఆత్మీయతలో పనిచేస్తే వాడు కూడా చక్కగా, వాళ్ళు కూడా చక్కగా ఒక ఇంటికి పరిమితం అయిపోయేవాళ్ళే, ఒక ఆదివారానికి పరిమితం అయిపోయేవాళ్ళే, లేదా ఒక పండగ భక్తులు అయిపోయేవాళ్ళే, లేకపోతే దేవుని బిడ్డలారా ఒక నామకార్థ క్రైస్తవులు అయిపోయేవాళ్ళే. ఈ రోజుల్లో క్రైస్తవులు కూడా ఎలా అయిపోయారంటే నకిలీ భక్తిని నేర్చుకుంటున్నారు క్రైస్తవులు. ఏ భక్తిని నేర్చుకుంటున్నారమ్మా? నకిలీ భక్తిని. ఒక ఒరిజినల్ నోటు ఉన్నట్లుగా ఇంకొక నోటు ఏముంది చెప్పండి? దొంగ నోటు కూడా ఉంది. నకిలీ నోటు ఉందా లేదమ్మా? ఒక రెండు వేల రూపాయలు, ఒక వెయ్యి రూపాయల నోటు ఉందనుకో, వెయ్యి రూపాయల నోట్లు కదా, ఐదు వందల రూపాయల నోటు ఉందనుకో దేవుని బిడ్డలారా, లేదా ఒక వంద రూపాయల నోటు ఉందనుకో, ఆ ఐదు వందల రూపాయలు.